నేను విన్నాను, నేను ఉన్నాను అన్న మాట వింటే జగనే గుర్తుకొస్తాడు. అటువంటి జగన్ మాట తప్పను, మడమ తిప్పను అంటూ రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతో హీరోగా మారిన జగన్ రెండు వేల ఇరవై నాలుగులో సింగిల్ నెంబర్తో జీరోగా ఎలా మారాడో చూద్దాం. నేను Shanti, welcome to Deeksha Media. Y S Rajasekhara Reddy మరణం తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర విషాదం నెలకొంది. దీంతో తెర మీదకి ysjagan పేరు రాగా కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ ఆయన పేరును పక్కన పెట్టడంతో జగన్ ఓదార్పు యాత్రలకు శ్రీకారం చుట్టిన విషయం అందరికీ తెలిసిందే. జననేత అకాల మరణం వల్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని ప్రజలు తండ్రి లేని బిడ్డ జగన్ మీద అభిమానాన్ని పెంచుకున్నారు. ఓదార్పు యాత్రలకు వెళితే ఖబర్దార్ గుర్తుపెట్టుకో, కేసులు పెట్టి జైల్లో వేస్తానని కేంద్ర ప్రభుత్వం అలాగే కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ చెప్పిన మాట వినలేదు. కేంద్ర ప్రభుత్వం మాత్రం సోనియా గాంధీ చేతిలోనే, ఆమె చెప్పిందే వేదం, ఆమెకు ఎదురు నిలిచే సాహసం దేశవ్యాప్తంగా ఏ ఒక్కరూ చేయని పరిస్థితి ఉన్న నేపథ్యంలోనే జగన్ ధిక్కార స్వరం వినిపించాడు. సోనియా గాంధీ అరెస్టు చేయించింది. అక్రమ ఆస్తుల నేపథ్యంలో సిబిఐ కేసులు, జైల్లో జగన్ పదహారు నెలల పాటు గడపవలసి వచ్చింది. దీంతో ప్రజల్లో రాజశేఖర రెడ్డి మీద ఉన్న అభిమానంతో జగన్ మీద విపరీతమైన సానుభూతి పవనాలు వీస్తుండగా వాటిని జగన్ తనకి అనుకూలంగా మలుచుకోవడంలో సక్సెస్ అయ్యాడు. జగన్ మారాడు, జైలుకు వెళ్లి ఋషిగా తిరిగి వచ్చాడు. తండ్రిలోని సంయమనం, సమయపాలన, శత్రువులను సైతం క్షమించే గుణం, కలుపుగోలుతనం, పరిపాలన దక్షత, పట్టు విడుపులు, ఇలా తండ్రిని మించిన పాలన సాగిస్తారని ప్రజలు ఆశించారు. రెండు వేల పద్నాలుగులో స్వల్ప తేడా అంటే రెండు నుంచి నాలుగు శాతం ఓట్లతో ఓడిపోయినా రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకుని ప్రభంజనం సృష్టించాడు. ఇంకేముంది, సోనియా గాంధీ లాంటి లెజెండ్ను ఎదిరించిన నాయకుడు, జైలుకు వెళ్లినా వెనుతిరగని, మాట తప్పని, వెన్ను చూపని నాయకుడిగా జగన్ను ప్రజలు ఆరాధించసాగారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలలో చంద్రబాబు చేసిన పాలన కన్నా మేటి పాలన అందిస్తారని ఆశపడ్డారు. సంక్షేమ పథకాలు, నవరత్నాలతో పాటు రాజధాని నిర్మించి రాష్ట్రాన్ని తెలంగాణతో పోటీపడి మరీ హైదరాబాద్ను తలదన్నే రాజధాని నిర్మిస్తారని ఆశపడ్డారు. కానీ జగన్ తనకు వచ్చిన అవకాశాన్ని శాఖాపరమైన పలు విధానాలను తనకు నచ్చినట్లుగా మారుస్తూ రాముడిలా ఆదర్శ పాలనను అందిస్తారనుకుంటే విధ్వంసకరంగా పాలన కొనసాగిందని మెజారిటీ ప్రజలు అభిప్రాయపడ్డారు. వైసీపీ పాలనలో ప్రజలు ఎందుకు అసహనానికి గురయ్యారు?
వైసీపీ పాలన విధ్వంసంతోనే మొదలైంది. కోట్ల రూపాయలు చేసే ప్రజావేదికను కూల్చి ప్రజల ఆగ్రహానికి గురయ్యాడు. ప్రభుత్వంపై నిరసన గళం వినిపించిన ప్రతిపక్ష నాయకుల నుంచి విలేకరులు, సామాన్యులు, సోషల్ మీడియా కార్యకర్తల వరకు చేసిన అరెస్టుల పర్వం ప్రజల్లో భయోత్పాతాలు సృష్టించింది. ఒక దశలో బహిరంగంగా వైసీపీ పాలన గురించి, వైసీపీ ఎమ్మెల్యేల తీరు గురించి కామెంట్ చేయడానికి సామాన్యుడు భయపడే స్థాయికి జగన్ పాలన కొనసాగింది. సామాన్యుడు భయపడ్డాడు, వాక్ స్వాతంత్రాన్ని కోల్పోయాడు. గుండె నిబ్బరం చేసుకుని ఐదు సంవత్సరాలు చేకోరి పక్షలాగా వెయిట్ చేసి చివరికి పోలింగ్లో తన కోపాన్ని, కసిని చూపించారు. చంద్రబాబు నాయుడు అరెస్టుతో వైసీపీని ఓడించాలన్న కసి టీడీపీ క్యాడర్లో విపరీతంగా పెరిగిపోయింది. పాస్ బుక్లపై జగన్ ఫోటోలు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల భూమిపై హక్కులు ప్రభుత్వానికి వెళతాయన్న భయాందోళనలు కూడా జగన్కు వ్యతిరేకంగా ప్రజలు ఓటు వేయడానికి ఒక కారణంగా చెప్పవచ్చు. చీప్ మద్యం బ్రాండ్లు, అత్యధిక రేట్లతో మద్యం అమ్మకాల వల్ల కుటుంబ సంపాదన మొత్తం తాగుడికే పోతుందన్న ఆందోళనలో కుటుంబ సభ్యులు ఉండగా, అలాగే చీప్ మద్యం బ్రాండ్లు తాగి శరీరాన్ని గుల్ల చేసుకుంటున్నారని మహిళలు భావించారు. ఇలా మద్యం ప్రియుల ఓట్లు ఎన్డీఏ కూటమికే వచ్చాయి అనడంలో అతిశయోక్తి లేదు. నలభై ఎనిమిది గజాల చిన్న స్థలాన్ని ఇవ్వటం, అది ఊరికి చివర మునిగిపోయే చోట్ల కావడంతో ఆ స్థలాన్ని ఏం చేసుకోలేక చాలా కుటుంబాలు అసంతృప్తితో ఉన్నాయి. ఇసుకను సామాన్యుడికి అందనంత దూరం చేయడంతో భవన నిర్మాణ కార్మికులు తీవ్ర అసహనానికి గురయ్యారు. ప్రభుత్వ పథకాలను కొందరికి ఇప్పించి కరెంటు బిల్లులు ఎక్కువయ్యాయని, ఇన్కమ్ ట్యాక్స్ కట్టారని ఇలా పలు కారణాల చేత ఎక్కువ మందికి కోత విధించడం వల్ల వారందరూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేశారు. రియల్ ఎస్టేట్ రంగం కుదేలు కావడం మరో ప్రధాన కారణం. ఆంధ్రప్రదేశ్ నుంచి రియల్ ఎస్టేట్ వ్యాపారులు రాష్ట్రాలకు వలస వెళ్లడంతో ఆ రంగానికి సంబంధించిన వారు కూడా జగన్కు వ్యతిరేకంగా ఓటు వేశారు. గత ఐదు సంవత్సరాల కాలంగా ఏ ఒక్క కాంట్రాక్టర్కు సరైన సమయంలో బిల్లులు అందించలేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రభుత్వ పనులకు టెండర్లు పిలిస్తే ఏ ఒక్క కాంట్రాక్టర్ కూడా హాజరు కాని పరిస్థితి భారతదేశ వ్యాప్తంగా ఒక్క ఆంధ్రాలోనే నెలకొంది అంటే పరిస్థితి తీవ్రతను అర్థం చేసుకోవచ్చు. దీన్ని బట్టి చూస్తే ఏ ఒక్క కాంట్రాక్టర్ అలాగే తన దగ్గర పనిచేసే వందల కొద్ది సిబ్బంది పూర్తి స్థాయిలో జగన్కు వ్యతిరేకంగా ఓటు వేశారు. ప్రభుత్వ ఉద్యోగులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ ఉద్యోగులు, టీచర్లు, నిరుద్యోగులు పూర్తి స్థాయిలో జగన్కు వ్యతిరేకంగా ఉద్యమాలు చేపట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేశారు. తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీల పెంపకం, పన్నులు పెంచటం, బాబాయ్ మర్డర్, సొంత చెల్లెల తిరుగుబాటు, విశాఖపట్నంలో అక్రమాలు, ప్రభుత్వ ఆస్తులు అమ్మకం, ఇలా జగన్ పతనానికి ఎన్నో కారణాలున్నాయి.
జగన్ ఓడిపోయారంటే ఇప్పటికీ వైసీపీ అభిమానులకు కానీ శ్రేణులకు కానీ మింగుడు పడ్డం లేదు. రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల ఓటమి నుంచి పాఠాలు నేర్చుకుని తండ్రి రాజశేఖర రెడ్డి ఆశయాలను, పాలనాపరమైన అనుభవాలను, ఒక రకంగా చెప్పాలంటే పరిపాలనా తీరును అర్థం చేసుకుని రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్డీఏ కూటమిని ఎలా ఎదుర్కొంటాడో చూడాలి మరి. జగన్ రెండు వేల ఇరవై తొమ్మిది వరకు పార్టీ క్యాడర్ను కాపాడుకుని ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు చేసి ప్రజల విశ్వాసాన్ని మళ్ళా పొందుతాడా? కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.